శతాబ్దం క్రితమే telangana కోసం నినదించిన మహోన్నత వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి అని telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. కవిగా, సామాజికవేత్తగా, రాజకీయ నేతగా ఆయన ప్రఖ్యాతిని పొందారన్నారు. సురవరం ప్రతాపరెడ్డి 129వ జయంతి వేడుకలు నేడు రవీంద్ర భారతిలో జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడారు. సురవరం ప్రతాపరెడ్డి 129వ జయంతి వేడుకలు నేడు రవీంద్ర భారతిలో జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ గోల్కొండ పత్రికను స్థాపించి ప్రజలలో చైతన్యం కలిగించారని ఆయన వివరించారు. ఆనాడు జోగిపేట ఆంధ్ర మహాసభకు హాజరైన దళితుడైన బాధ్యారెడ్డి వర్మను వేదిక మీదకు రానివ్వకుంటే అతన్ని వేదికపైకి తీసుకొచ్చి అతనితో ప్రసంగం ఇప్పించిన గొప్ప నేత అని తెలిపారు. telangana ప్రభుత్వం సురవరం ప్రతాపరెడ్డి సముచిత గౌరవం కల్పించి తెలుగు యూనివర్సిటీకి ప్రతాపరెడ్డి పేరుని పెట్టిందన్నారు. సురవరం ప్రతాపరెడ్డి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేలా కృషి చేస్తానని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తానని గుత్తా సుఖేందర్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు.